మంచితనానికి వస్తే ప్రాణమైన ఇస్తాడు, చెడ్డ వాళ్ళ గుండెల్లో సింహగర్జనవుతాడు. తను నమ్మిన జనాలను హాని చేసే ఎవరైనా పాపల పతనము చూసే వీర ఖడ్గమవుతాడు.
ప్రియమైన మిత్రులారా, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మంగాపురం తండ అంటే గిరిజనుల సంఖ్య ఎక్కువ ఉండి అతిపెద్ద గ్రామ పంచాయతీ మంగాపురం తండ గ్రామ పంచాయతీకి మొన్ననే సర్పంచ్ మా తమ్ముడు గారి మిసెస్ సర్పంచ్ అయ్యారు. అయితే తమ్ముడు గారు కూడా చెరువు మాదారం చెరువుపై మత్స్య శాఖ సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ, రాధాకృష్ణ ముందు నీ గురించి అర్థమయ్యేట్టు చెప్పి ఇంకా భవిష్యత్తులో నీ కలలు ఏమున్నాయి, జనాల కోరికలను తీర్చడానికి నువ్వు ఏ విధంగా అడుగులేస్తావు కొద్దిగా వివరించు.
మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు ధిరావత్ రాధాకృష్ణమూర్తి. నేను చెరుమాదారం మత్స్య పరిశ్రమ సంఘానికి ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే ఎస్టీసెల్ మండల ప్రెసిడెంట్గా నేను పనిచేస్తూ ఉన్నాను. అలాగే నాకు నా మీద నేను చేసే పనులను నమ్మి అందరూ నువ్వు ఉంటేనే మా ఊరు బాగుపడుతుంది, మీ మిస్సెస్ని ఎట్లయినా మీరు ఉంచాలి, మీరు ఈ తండాన్ని డెవలప్ చేయాలి అంటే మీరు ముందుకు రావాలని నన్ను కోరడం జరిగింది. అందుకు నా పనులు ఎన్ని ఉన్నా దీన్ని కూడా నా పనుల్లో భాగం చేర్చుకొని ఈ గ్రామ అభివృద్ధికి నేను తోడ్పాటు చేయాలంటే నేను ఉండాలి అని భావించి నేను ముందుకు వచ్చాను. లేడీస్ రిజర్వేషన్ వచ్చినందున మా మిస్సెస్ని ప్రెసిడెంట్గా నిలబెట్టాము. మా గ్రామ ప్రజలందరూ మమ్మల్ని నమ్మి మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ముఖ్యంగా వారికి ధన్యవాదములు నేను తెలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా మీద నమ్మకాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తాను. ఊర్లో చూసినప్పుడు ఎన్నో సమస్యలు ఉన్నాయి. సీసీ రోడ్లు కొన్ని చోట్ల లేవు, కొన్ని చోట్ల అసలు డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిని ఉన్నాయి, కొన్ని సైడ్ కాలువలు లేవు, లైట్స్ అన్నీ డిమ్ము లైట్లు వస్తూ ఉన్నాయి. సెంటర్ సెంటర్లో మంచి లైట్లు వేపియాలని, అలాగే రాళ్లబంధంలో అది బ్రిడ్జి ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు, ఎందరో హామీ ఇచ్చారు, కానీ అదొకటి పెద్ద సమస్యగా ఉంది మనకు. అలాగే నాచేపల్లి దగ్గర కొద్దిగా ఆ బ్రిడ్జి కూడా ఇబ్బందిలో ఉంది, దాన్ని కూడా సమస్యలు మాకు మంత్రి గారు దేవుడి వల్ల మంచి మంత్రి మాకు ఖమ్మం జిల్లా పాలేరుకు ఉండడం వల్ల ఆ దేవుని వల్ల మేము అన్ని పనులు నెరవేరుస్తామని వందకు వంద శాతం హామీ నాకైతే ఉన్నది. పక్కా సారు కూడా మొన్న కలిసినప్పుడు ఒకటే మాట చెప్పారు, రాధాకృష్ణ మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం, ఏం టెన్షన్ పడకండి, ఇంటికి వెళ్ళండి అని చెప్పిండు. ఆ మాట నాకు ఎంతో గుండె ధైర్యానికి ఇచ్చింది. నిజంగా దేవుడు మా పొంగులేటి సీనన్న గారు. ఎందుకంటే ఈరోజు మనం ఎంత సంపాదించామని కాదు, ఊర్లో ఎంత పేరు మనం సంపాదించామన్నదే ముఖ్యం. ఎందుకంటే ఎన్నో మాయ మాటలు చెప్పేసి రోజు ఒక రకంగా మాట్లాడే వాళ్ళను నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ ఎవరైతే మనం డెవలప్ చేస్తున్నారో అన్నది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళ కోరికలను వందకు వంద శాతం వాళ్ళు ఎలాగైతే కావాలి, ఎలా డెవలప్మెంట్ కావాలన్న దానికి మేము కృషి చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ నేను, నా భార్య, ఆమె ఒక హోదాలో వచ్చి హోదా, నన్ను నమ్మి ఒక హోదా ఇచ్చారు, ఆమెకు ఒక హోదా ఉంది. దేవుడి దయవల్ల ఇద్దరు కలిసి అన్ని వర్గాల నుంచి అందరికీ న్యాయం చేస్తామని నేను హామీ ఇవ్వడం జరుగుతుంది.
హామీ ఇస్తున్నావు. కానీ నాకు ఒక డౌట్ ఏంటంటే, యాక్చువల్గా ఓడ అంటే నది దాటేటప్పుడు దాటే వరకు ఓడ తోలే ఆయన్ని ఓడ మల్లయ్య, తర్వాత బోడి మల్లయ్య అంటారు.
ఓకే, చెప్పు. ఓకే, అవును,
ఎలక్షన్ అయిపోయింది, గెలిచావు. మరి నీకు ఓటు వేసినా వేయకున్నా అక్కడ వ్యక్తి నిజమైన పేదవాడు అంటే నిజంగా న్యాయం చేస్తావా?
మంచి క్వశ్చన్ అడిగారు అన్నయ్య. ఎందుకంటే ఓట్లు దాగానే రాజకీయం, ఓట్లు దాటిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క పేదోడు కానీ నాకు అందరూ సమానలే.
బా
నాకు అన్న తమ్ముడు ఎలా అవుతారో నా ప్రతి ప్రజలు కూడా నాకు సమానంగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను, హామీ ఇస్తున్నాను కూడా.
ఓ పోయి పోయి మళ్ళీ మీ ఇంటికి కలిసేవాళ్ళు అంటే మీకు సంబంధించిన వాళ్ళు నీ బంధువులకు ఎక్కువ చూసుకొని మరి మిగతా వాళ్ళకి అట్లాంటి పేరు అయితే రానివ్వు కదా.
వందకు వంద శాతం మా సొంత రక్తంలో వచ్చిన వాళ్ళకైనా నేను న్యాయం ఉంటేనే వారికి మాట్లాడతా, లేకుంటే ఎవరైనా పేదోడైనా న్యాయంకి వెళ్ళి నేను మాట్లాడే మనిషిని, మాట్లాడుతా కూడా.
బా అయితే గతంలో నేను ఇక్కడ అంటే మీరు కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీలో వెరిఫై చేసుకోవచ్చు, వర్షం పడ్డప్పుడు కొన్ని కొన్ని కాలనీల దుస్థితి నేను హైదరాబాద్లో చూసి చెలించిపోయి నేను కూడా పోస్టులు పెట్టాను.
అవును,
మరి అట్లాంటి అవకాశం ఏర్పడినప్పుడు అంటే మీ గ్రామ పంచాయతీ ఇప్పుడే ఫండ్స్ లేవు, నేను నాకు తెలుసు, అందరికీ తెలుసు, ఉన్నా లేకున్నా దయచేసి అటువంటి విపత్కర పరిస్థితులు ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నప్పుడు అవసరమైతే నీ సొంత పైసలు అయినా ముందు పెట్టి అయితే పని చేయగలవు కదా.
వందకు వంద ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నాకు వందకు వంద శాతం నా ఎక్కడైనా ఎవరినైనా నన్ను నమ్మి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, తీసుకొస్తాను.
అండి.
ఇక్కడ ఊరు డెవలప్ కోసము నేను ఖర్చు చేస్తాను. రేపు వచ్చినప్పుడు మళ్ళీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేయడానికి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను.
ఎస్ ఎస్ ఇవ్వాల్సింది ఇవ్వాల్సిందేలే. ఓకే రాధాకృష్ణ, దయచేసి, ఎందుకంటే ఇప్పుడు నువ్వు కొద్దో గొప్ప మండల లెవెల్లో తిరుగుతున్నావు, ఇవాళ కూడా నేను నీతో పాటు తిరిగాను కాబట్టి నీ గురించి నాకు అర్థమైంది. ఇప్పుడు రాబో రోజుల్లో నువ్వు నీ భుజ స్కంధాల మీద మరియు సర్పంచ్ గారి భుజ స్కంధాల మీద ఉంది. సరే, సర్పంచ్ గారు ఊరి గురించి చూసుకుంటారు, మీ గ్రామ పంచాయతీలో నేనే కాదు ఏ ఒక్క అధికారి కూడా తలదూర్చరు, అది అవసరం లేదు, మాకు అంతర్గత మ్యాటరు. కానీ ఇటు రాళ్ళబంధం కానీ మరి నాచుపల్లి దగ్గర నువ్వు నువ్వు చేయాల్సింది ఏంటంటే మన ఎంపీ గారి అంటే యాక్చువల్గా ఈ నిధులు కోట్లలో ఇవ్వాల్సింది, ఇంతవరకు ఆగటానికి కూడా ఇది హెవీ బడ్జెట్ కోట్లలో కాబట్టి సరే త్వరగా చూద్దామని దాంతో దాటవేశారు. కానీ ఒకటి మాత్రం ఎంపీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే. నీ ద్వారా పది ఇరవై మంది వస్తే నేను నాతో పాటు ఎంప్లాయీస్ కూడా వస్తాము, వాళ్ళకి కూడా కన్విన్స్ చేసి ఒక లెటర్ అర్జెంట్గా కలెక్టర్ గారికి పోయిందనుకో తర్వాత మేము ఫాలోఅప్ చేస్తాం. ఎందుకంటే దాన్ని ఏ విధంగా చేయాలనేది మనం చూస్తాము. అదే ఒకటి. ఇంకా కొందరు దాదాపు మనం పోయినప్పుడు కూడా చూసాము, అవసరమైతే పొంగులేటి గారి దృష్టికి తీసుకుపోయి అయినా సరే స్వతహాగా ఏం తిప్పులు పడతారో ఏం చేస్తారో తెలియదు. ఈ రెండు తండాల్లో ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారని తెలుసు కాబట్టి దయచేసి దాని మీద మీరు పక్కా ప్రణాళిక ప్రకారంగా ఇప్పేయడానికి కృషి చేస్తారా?
వందకు వంద శాతం మన పొంగులేటి సీనన్న కాళ్ళు పట్టుకొనైనా వారిని మెప్పించైనా ఈ ఊర్లో ఉన్న మెయిన్ సమస్య అర్హులైన వాళ్ళకందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత వందకు వంద శాతం నేను తీసుకుంటానని హామీస్తున్నా.
బా సరే, అది దాని విషయంలో నేను నీకు అప్రిషియేట్ చేస్తున్నా. దానితో పాటు ఇంకా భవిష్యత్తులో దయచేసి పెన్షన్ అంటే పెన్షన్ విషయంలో గతంలో చాలా రకాల రూమర్స్ వచ్చాయి. నువ్వు నాకు ఓటు వేయలేదు, లేకుంటే అవసరం లేదు, ఈయన మనవోడు కాదు, ఆయన ఆ ఊరు, ఈయన ఈ ఊరు, పెద్ద ఊరు, చిన్న ఊరు, రకరకాలుగా అటువంటి భేద భేదాభిప్రాయాలు ఏమైనా చూపిస్తావా ఏంది?
అలా చూపించారనే వారిని ఒడగొట్టి మమ్మల్ని గెలిపించారు. వందకు వంద శాతం అందరూ నాకు సమానమే. ప్రతి పేదోళ్ళకి పెన్షన్ వస్తాయి. ఏ రకంగా భయ భయపడాల్సిన అవసరం లేదు. పార్టీకి అతీతంగా మేము పనిచేస్తాం. అందరూ నా వాళ్ళే. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, నేను ఒకటే చెప్తున్నా, ప్రతి వాళ్ళు నా వాళ్ళే, ప్రతి వాళ్ళు నా కుటుంబ సభ్యులే అని నేను హామీ ఇవ్వడం జరుగుతుంది.
Thank you, చాలా సంతోషం. ప్రియమిత్రులారా, డి రాధాకృష్ణమూర్తి మా బ్రదర్, నేను power Koteswararao, D P K R D R K D D R K P R K D R K.
Okay, yes, D R K.
దయచేసి అంటే మా బ్రదరు ఇచ్చిన హామీ మీకు అందరికీ ఎందుకు తెలియజేస్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక మా నోటి నుండి ఒక మాట వచ్చింది అనుకోండి, అదే మాట మా చేతల నుంచి అయింది. కానీ వేరే రూట్లో కానీ కల్మాసం కానీ రాజకీయ దురుద్దేశం కానీ వ్యత్యాసం కానీ ఆ ఊరు ఈ ఊరు పై ఊరు కింది ఊరు పక్క ఊరు అట్లాంటివి ఏం లేదండి. అందరూ ఆదర్శంగా తీసుకునే విధంగా మా తమ్ముడు చేస్తారు చెప్పాలి.
ఇంకొక విషయం చెప్తున్నా, పండక్కి నేను అందరికీ పండగ చేపిస్తానని మాట ఇచ్చా. దానికో భాగంగా ఇప్పుడు క్రిస్టమస్ పండగ వచ్చింది. ఈ రోజే పోయి ఒక ముప్పై వేల రూపాయలు ఈ రెండు ఊర్ల మీద నేను అందరికీ పంచడం జరుగుతుంది.
బా బా బా
ఇంకొక అర్ధ గంటలో నేను వెళ్తాం, మా లీడర్స్ వస్తూ ఉన్నారు.
ఓకే,
మాట ఇచ్చినా కాబట్టి వందకు వంద శాతం వాళ్ళు అడగకపోయినా నేను వాళ్ళకి ఇప్పుడు ముప్పై వేల రూపాయలు రెండు గ్రామాలకి నాలుగు మన యేసుక్రీస్తు భవనాలు ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అంటే రేపు క్రిస్మస్ కాబట్టి సందర్భంగా అంటే అందరికీ తారతమ్య భేదాలు లేకుండా చూస్తావు.
అవును అవును, ముందుగా ఇస్తే లేకుండా అంతే కదా.
ఓకే
ఇప్పుడు అది యాక్చువల్గా మన హిందూ కాదు, కానీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పండుగలు చేసుకోవడానికి వీలుగా మనం కల్పించాలనే బాధ్యత నా మీద ఉంది.
సేకండి, ఎందుకంటే మంగాపురం తండా అనే గ్రామ పంచాయతీలో సర్పంచ్ అయిన రెండో రోజే తారతమ్య భేదాలు, ఈయన హిందూ అయినా సరే వాళ్ళు క్రిస్టియన్ కూడా మన వాళ్ళే ఇక్కడ ఉన్నారు కాబట్టి సమానం.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తా. అంతే, హండ్రెడ్ పర్సెంట్ అంతే.
కానీ రేపు పెన్షన్ విషయంలో కానీ ప్రతి విషయంలో రోడ్డు దగ్గర ఇది కానీ వాడు ఎవరైనా కానీ పోయి ఈయన నిజంగా వీళ్ళకి ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బందే నా నీ ఇబ్బందిగా ఫీల్ కావాలి.
వందకు వంద శాతం అవుతాము, న్యాయం చేస్తాము, అందరికీ న్యాయం జరుగుతుంది వందకు వంద శాతం. అది నమ్మే నాకు ఓట్లు వేశారు.
Thank you, thank you.
Hundred percent. Thank you,
నీ యొక్క దృఢ సంకల్పం, నీ కృషి ఇంకా ఫలించాలి. రాబో రోజుల్లో నీవే కాదు, నీలాంటి భావాజాలం కలిగిన వ్యక్తులకి సామాన్య ప్రజలు, చదువుకున్న మేధావులు అందరూ బ్రహ్మరథం పట్టిస్తారు. మళ్ళీ మీలాంటి వాళ్లే కావాలని కోరుకునే విధంగా మీరు చేయాలని భగవంతుని ఆశీస్సులు, సకల దేవతల దీవెనలు మీపై ఉండాలని మనసారా కోరుకుంటున్న power Koteswararao. Thank you.
thank you, thank you very much.
అందరికీ నమస్తే.
నమస్తే అండి.
మంచితనానికి వస్తే ప్రాణమైన ఇస్తాడు, చెడ్డ వాళ్ళ గుండెల్లో సింహగర్జనవుతాడు. తను నమ్మిన జనాలను హాని చేసే ఎవరైనా పాపల పతనము చూసే వీర ఖడ్గమవుతాడు.
ప్రియమైన మేధావులారా, ఒకటి మాత్రం వాస్తవం, ఎవరైతే కష్టపడి పనిచేసేవాడు ఉంటాడో అతనికి మంచి చెడులు అన్నీ అర్థం చేసుకోవటం మరియు వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా అడుగులు వేస్తారు. కానీ మేము పుట్టి పెరిగిన ఊరి మీద ఉన్న మమకారంతో నేను రెండు మూడు పనులు చేయటం మొదలు పెడితే ఆ పనులను ఆపాలని గత మంగాపురం తండా సర్పంచ్ గారు ఆపటం జరిగింది. అది ఉదాహరణ రాళ్ల బంధం. దానిలో సర్పంచ్ గారు క్లియర్గా కోటేశ్వరరావు అనే వ్యక్తి మా ఈ పని చేయాల్సిన అవసరం లేదు, మేమే ప్రభుత్వం పరంగా తొందరలో అతి త్వరలో అతి త్వరలోని ఆపడం జరిగింది. మరియు విద్యుత్ శాఖ పరంగా పోల్ల విషయం అంటే ఏ విధమైనా సరే అభివృద్ధిని అడ్డుకున్నారనేది తెలుసు. కానీ మొన్న పంచాయతీ ఎలక్షన్లలో మా తమ్ముడు మాట్లాడే భాష అది అట్లా ఎందుకు మాట్లాడారంటే కావాలని కించపరచాలి, ఇబ్బంది పెట్టాలి, ఎవరినో ఏదో డామినేషన్ చేయాలనే ఉద్దేశం కాదు. గతంలో ఇలా జరిగింది తమ్ముడు, భవిష్యత్తులో ఎలా ఉంటుందని ముందు రోజు నేను చెప్పడం చేశాను. అయితే ఇప్పుడు మొన్న మా తమ్ముడు మాట్లాడిన వీడియో మీకు చూపిస్తాను, తర్వాత నేను మళ్ళీ కొనసాగిస్తాను.
మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీరావు గారికి, రవీంద్రరావు గారికి, నా మిత్రులందరికీ, మా వార్డు మెంబర్కి, వైస్ ప్రెసిడెంట్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మార్పు కోసం మీరు కోరారు, వంద శాతం మార్పు చేస్తాము. మార్పుకి నేను కంకణం కడతాను. ఒక్క మాట చెబుతున్నాను, మీరు మా పనులకు ఎవరైనా అడ్డు జరిగినా వారిని తొక్కుకుంటూ మీ కార్యక్రమాలు చేసే కొంతమంది లేకపోతే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు, అవన్నీ చెవులు పట్టించుకోకండి. మీకు నేను ఊళ్ళో ఇంటికి తిరిగినప్పుడు వాళ్ళ సమస్యలు చెప్తా ఉంటే నా కళ్ళు బట్టి నెత్తురు కాదు, దాన్ని నేను అంచెల వారీగా ప్రతి కార్యక్రమం చేసి చూపిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. యాక్చువల్ గా ఓడి గెలిచిన తర్వాత ఏవో మాట మాయ మాట చెప్తారు, కానీ నేను గెలిచిన తర్వాత మీకు హామీ ఇస్తా ఉన్నాను. మీ అందరి అండదండలుగా ఉంటాను, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాను. ప్రతి కార్యక్రమం
ఉంటాను. ఇంకో విషయం, ఈ ఈ సభ నుంచి మీకు చెప్పదలసింది ఒకటే, కానీ ఎవరైనా వీధులకు తమ తమ కార్యక్రమాలు కరెక్ట్గా చేయకుంటే మాత్రం నేనైతే సహించను. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవాలి, ఊరి డెవలప్ మన వాళ్ళు గుమస్తాలు కానీ టీచర్లు కానీ ఎవరున్నా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని మన అశోకారాన్ని కానీ పేరు తెచ్చుకోవాలని మీ అందరికీ నేను కోరుకుంటా ఉన్నాను. ఓకే, ఇక నేను ఎక్కువగా చెప్పదలుచుకోలేదు, నేను పని చేసి చూపిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. Thank you, thank you very much.
చూశారు కదండి. అంటే అభివృద్ధిని మంచి జరగటానికి నలుగురికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఏ పని తలపెట్టినా ఎవరైనా అడ్డుపడితే తొక్కుకుంటైనా పని చేస్తాము అనే విషయాన్ని మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే అలా మాట్లాడారు. కానీ మంచి వాళ్ళకి, జ్ఞానవంతులకి, నీతిమంతులకి, నలుగురికి మేలు చేసేవారికి, మంచి చేసేవారికి, ప్రోత్సహించే వారికి కించపరచాలని కాదు. మంచి గుణం కలిగిన వ్యక్తిని, గుణాత్ముడికి మరియు మర్యాదతో బతికే వారికి కించపరచాలని కాదు. దురాశతో, దుర్బుద్ధితో నేనే, నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు, మేమే అనే కల్మాసముతో బతికే వారికి హెచ్చరికగా మా తమ్ముడు ఈ యొక్క వీడియోలో మాట్లాడారు. మంగాపురం తండాలో ఒక సిటిజన్గా ఆయన ఉన్నటువంటి భావాన్ని అట్లా వ్యక్తపరిచారు తప్ప దీన్ని కూడా వ్యంగ్యంగా వక్రీకరించే దుర్మార్గులు ఉంటారు. వాళ్ళు మూర్ఖులుగా మరియు ఇక అంటే బావిలో కప్పలాగా బతికే ఒక సంఘజీవిగా మనం భావించాలి. అటువంటి వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను కానీ మా తమ్ముడు కానీ ఎవడున్నా కూడా నలుగురికి మేలు చేయాలి, న్యాయం చేయాలి, నలుగురి క్షేమం గురించే పనిచేస్తామనే వాస్తవాన్ని ఇందు మూలంగా మీకు తెలియజేస్తూ, మేము ఇప్పుడు కాదు, దాదాపు పది సంవత్సరాల క్రితం పాడించిన పాట ఇప్పుడు ప్లే చేస్తున్నాను. అంటే పది సంవత్సరాల క్రితమే ఎవడైతే అడ్డు వస్తారో అటువంటి వారి పతనం చూస్తాను అని పవర్ కోటేశ్వరరావు చెప్పినట్లు భావం ఉన్నట్లు, పవర్ కోటేశ్వరరావు ఆలోచన శక్తి అట్లా ఉందనే భావాన్ని పది సంవత్సరాల క్రితమే మనం పాటించడం జరిగింది. కానీ పవర్ కోటేశ్వరరావు రక్తం, పవర్ కోటేశ్వరరావు శరీరంలో ఏ రక్తం ఉందో రాధాకృష్ణమూర్తి శరీరంలో కూడా అదే రక్తం ఉందనే భావాన్ని మీరందరూ అర్థం చేసుకొని అందరూ కూడా విజ్ఞతతో వాస్తవాన్ని అర్థం చేసుకోవాలని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, ఆ పది సంవత్సరాల క్రితం పాడించిన పాటని కొద్దిగా దయతో మీ పాట కూడా పూర్తిగా విని మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు.
మంచితనానికి వస్తే ప్రాణమైన ఇస్తాడు, చెడ్డ వాళ్ళ గుండెల్లో సింహగర్జనవుతాడు. తను నమ్మిన జనాలను హాని చేసే ఎవరైనా పాపల పతనము చూసే వీర ఖడ్గమవుతాడు.